రైతు శ్రేయస్సు కోరి రైతులకిప్పుడు అండగా నిలిచే జనభేరి న్యూస్కి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆరో తేదీ మంగళవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమాటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నూట పది రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల పది రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల ముప్పై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల ఎనభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల పది రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమాటా బాక్స్ కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల యాభై రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
డెబ్బై మూడు, డెబ్బై మూడు.
మున్నూట యాభై, అరవై, డెబ్బై, మున్నూట డెబ్బై, మున్నూట ఎనభై, మున్నూట ఎనభై, నలభై, మున్నూట ఎనభై, మున్నూట ఎనభై, తొంభై, మున్నూట తొంభై, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు, నానూరు రూపాయలు వద్దా? నానూరు.
మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు జీవి. మున్నూరు రూపాయలు, మున్నూరు నా సొమ్ము కాయలు నా మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు. బాగుండేది కాయలు, గట్టి కాయలు. మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, మున్నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఏమే మున్నూట పది రూపాయలు, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై రూపాయలు వస్తుందా? ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, పది రూపాయలు, ఇన్నూట ఇరవై రూపాయలు, ఇన్నూట ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, యాభై.